జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మంచిది. ఈరోజు శనివారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉపవాస ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడు నా చే ఒక చక్కటి వర్తమానం ప్రభు సిద్ధపరిచారు. ఏమాత్రం అవకాశం ఉన్నా కుటుంబాలు కుటుంబాలుగా కలిసి దినం ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. రేపు ఆదివారం కదా. రేపు ఆదివారం ఆరాధనకు వెళ్తున్నారు కదా. నా మనవి, నా అభ్యర్థన, ఐదు నిమిషాల ముందే ఆరాధనలో మీరు పాలిభాగస్తులు కండి. ఎవ్వరు కూడా నిమిషం, అర నిమిషం కూడా ఆలస్యంగా వెళ్ళొద్దు. ఒక ఐదు నిమిషాల ముందే మీ పాదాలు దేవుని మందిరపు గుమ్మం త్రొక్కేటట్లుగా మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోగలరని ప్రేమతో మీ అన్నగా బ్రతిమలాడుకుంటూ మీకు చెప్తూ ఉన్నాను. సమయానికి వెళ్తారు కదూ, ఒక ఐదు నిమిషాల ముందే వెళ్ళండి. మంచిది. ఈరోజు మనం వినబోయే మరో దివ్యమైన అద్భుతమైన సందేశం.
సాతాను క్రైస్తవ జీవితంలో మూడు రీతులుగా ప్రవేశిస్తాడు. నంబర్ వన్, వినండి వినండి. నంబర్ వన్, గర్జించే సింహంలాగా వస్తాడు. నంబర్ టూ, సడీ సప్పుడు లేకుండా నాగరాజుగాడిలాగా వస్తాడు. మూడవది, అమ్మో ఇది మొదటి రెండు కంటే డేంజరు. చాలామంది క్రైస్తవులు ఈ వలలో పడ్డారు, ఈ ఉచ్చులో పడ్డారు. సైతాన్ గాడు ఎట్లా వస్తాడో తెలుసా? వెలుగుదూత వేషం వేసుకొని వస్తాడు, దొంగ అపోస్తులుడిగా వస్తాడు. వాడు అబద్ధ ప్రవక్త, కానీ ప్రవక్త కంటే అద్భుతమైన ప్రసంగాలు చేస్తాడు. చూడండి ఆ మాట, ఇదే అధ్యాయం నాతో కలిసి. ఎలా అనగా అటువారు క్రీస్తు యేసు యొక్క క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకొనిన వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రగు పనివారై ఉన్నారు.
ఇది ఆశ్చర్యం కాదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు. మరొకసారి మరొకసారి తమ్ముడు పదమూడు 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 నాతో కలిసి చెప్పండి. క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రకు పనివారై ఉన్నారు. గమనించండి, వాళ్ళు అపోస్తులని పిలువబడతారు. అలాగని లోకంలో కొంతమంది అపోస్తులని పిలువబడుతున్న మంచి సేవకులు ఉన్నారు. నేను వాళ్ళని గూర్చి చెప్పట్లేదు సుమి. మేము అపోస్తులం, మేము ప్రవక్తలం. నిజమైన ప్రవక్తల కంటే గొప్పగా ప్రసంగిస్తారు, నిజమైన ప్రవక్తల కంటే అద్భుతాలు సూచక్రియలు జరిగిస్తారు. కానీ వాస్తవంగా వాళ్ళు ఎవరంటే దొంగ పోస్తులులట. ఎవరు వాళ్ళు? మోసగాండ్రట. అయ్యో, సాతానుగాడు దొంగ పోస్తుల వేషం వేసుకుని దొంగ పోస్తులుడిగా ఉంటూ అపోస్తులుగా కనపడుతూ ఎట్లా బోధించగలుగుతాడు? పద్నాలుగో వచనంలో అంటాడు, ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే ఆహా సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు. కొంతమంది దైవ సేవకులను దేవుడు వాడుకోవట్లా, వెలుగుదూత వాడుకుంటున్నాడు. వారి లోపట శత్రువైన సాతాను దాగి ఉన్నాడు. ఇది నువ్వు పసిగట్టగలిగే జ్ఞానం నీకు లేకపోతే ఎవరు నిజమైన సేవకులో, ఎవరు నకిలీ సేవకులో, ఎవరు నిజమైన అపోస్తుల్లో, ఎవరు దొంగ అపోస్తుల్లో, ఎవరు దొంగ ప్రవక్తలో, నిజమైన ప్రవక్తలు ఎవరో, నిజమైన నికార్సైన సేవేదో, కల్తీ సేవేదో నువ్వు పసిగట్టలేని గుడ్డివాడిగా నువ్వు మిగిలిపోతావు. దొంగ పోస్తులు కొంతమంది, దొంగ ప్రవక్తలు కొంతమంది ఉంటారు. చూడండి, వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయో తెలుసా? ఇదిగో మా సంఘానికి వస్తే పేదలు ఉండరు, మా సంఘానికి వస్తే రోగులు ఉండరు. నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశా, దేని కొరకో తెలుసా? నా సంఘం రోగులు లేని సంఘంగా ఉండాలని, నా సంఘం పేదలు లేని సంఘంగా ఉండాలని. నా సంఘంలో ఇదిగో పలానా ఆయన వచ్చాడు, మా మందిరానికి వచ్చేటప్పుడు సైకిల్ మీద వచ్చాడు, సంవత్సరం తిరగల ఆడి కారు కొన్నాడు రెండు కోట్లు పెట్టి. మీరు కూడా సైకిల్ పోయి ఆడి కారు కొనాలనుకుంటున్నారా? రండి రండి రండి. నేనంట, నా వైపు చూడండి, ఆదిమ సంఘంలో పేదలు లేరా? పెద్దగా చెప్పాలి. ఆదిమ సంఘంలో పేదలు లేరా? ఆదిమ సంఘంలో రోగులు లేరా? చెప్పాలి. అపోస్తుడైన పేతురు గారి దగ్గర శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు. ఏం పేరు ఆయన పేరు? తిమోతి. కడుపు జబ్బుతో బాధపడేవాడట. పౌలు గారు ఎంతసార్లు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా తగ్గల. అంటాడు, నీ కడుపులో జబ్బు నిమిత్తం కాస్త అన్నాడు కదా. ద్రాక్షారసం అంటే ఎటో పోయారు కాక, ద్రాక్షారసపు జ్యూసు తాగమన్నాడు. సరే, తిమోతి రోగి అయితే అయ్యాడు. ఎంతోమందికి స్వస్థత ప్రార్థన చేశాడు కదా పౌలు గారు. పౌలు గారు నడికట్టు నడికట్టు పట్టుకుంటే ఇట్లే స్వస్థత జరిగింది. ఈ పౌలు గారికి కళ్ళు సరిగ్గా కనపడవంట, తరచుగా మళ్ళీ జ్వరం వచ్చేదట. దేవా ఈ రోగం అనే ముళ్ళు తీసేయంటే దేవుడు అన్నాడట, ముళ్ళు తీసేయను కానీ నా కృప నీకు ఇస్తానన్నాడట. బ్రతుకు కాలమంతా రోగంతోనే బాధపడ్డాడు. బిడ్లరా, పేదరికంతో బ్రతకటం శాపం కాదు, రోగంతో బ్రతకటం శాపం కాదు, పాపంతో బ్రతకటం క్రైస్తవ జీవితంలో శాపం. రోగిగా చనిపోయినా పరలోకాన్ని చేరుకోగలుగుతావు, పాపిగా బ్రతికి నువ్వు చనిపోతే పరలోక రాజ్యం చేరలేవు. సంఘానికి ఏం బోధించాలి? పేదరికంలో కూడా క్రీస్తుకు సాక్షులుగా బ్రతకటం నేర్పాలి. రోగాలలో కూడా ప్రభువుని విడిచిపెట్టకుండా. ఏమండి, శరీరంతో ఉన్నంతకాలం వయసు దాటిన తర్వాత ఏదో ఒక బలహీనత వస్తుంది. వస్తాదా రాదా? అలాగని వస్తాదన్నంత మాత్రాన్ని ఇప్పుడు మీకేమి రాదు. దేవుడు మీకు దీర్ఘాయుష్ ఇచ్చును గాక. గట్టిగా చెప్దాం ఆమేన్. దీవించడం నా పని. Praise the lord, హల్లెలూయా. శరీరంలో రోగాలు రాకుండా ఉంటాయా? పేదరికంతో బ్రతకటం శాపం కాదు, రోగంతో బ్రతకటం శాపం కాదు, పాపంతో బ్రతకటమే క్రైస్తవ జీవితంలో నిజమైన శాపం. సంఘానికి ఏమి నేర్పాలి? పాపములో నుంచి విడుదల పొంది పవిత్రంగా జీవించే బోధ సంఘానికి నేర్పాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఓ తమ్ముడు ఉన్నాడు, ఎక్కడికో వెళ్ళేవాడు. తమ్ముడా ఏంటి ఏ చర్చికి వెళ్తున్నావన్న? అస్సలు హైదరాబాదులో ఏ చర్చికి వెళ్ళనన్నా, ఒకే ఒక చర్చికే, ఆ చర్చికి తప్ప ఇంకే చర్చికి వెళ్ళను అన్నాడు. ఏం తమ్ముడు అంత పెద్దలో మాట అన్నావన్నా? ఏమన్నా, ఏ చర్చికి వెళ్ళినా మా జేబులు ఖాళీ అవటమే కానీ ఆ చర్చికి వెళ్తే మా జేబులు నింపుకొని వస్తామంట అన్నా అన్నాడు. చర్చికి వచ్చి జేబులు ఖాళీ అవటం ఏంటయ్యా? ఖాళీ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? చర్చికి ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, వంద రూపాయల నోట్లో ఒక ఐదు తీసుకొని వచ్చామనుకోండి, చర్చికి వచ్చిన తర్వాత కానుక వేయాలి కదా, ఓ వంద రూపాయలు కానుక వేసామనుకోండి, ఐదు కాగితాలతో వచ్చిన మేము నాలుగు కాగితాలతో తిరిగి వెళ్తున్నాం. ఫలానా చోట చర్చి ఉందంట, అక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే అక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఐదు వంద రూపాయల నోట్లు పెట్టుకొని వస్తే ఆయన ప్రార్థన చేస్తే ఐదు పది అవుతాయంట, ఐదు పదిహేను అవుతాయట, ఐదు ఇరవై అవుతాయట. వాళ్ళు జేబులు నింపుకొని వస్తున్నారు. తది మా చర్చికి వెళ్తే జేబులు ఖాళీ కదండి, అందుకని ఏ చర్చికి వెళ్ళదలుచుకోలేదు, ఆ చర్చికి వెళ్తున్నాను అన్నాడు. ఎంతకాలం నుంచి వెళ్తున్నావన్నా? సిన్స్ పదిహేను నెలల నుంచి వెళ్తున్నాను. మరి ఎప్పుడైనా అయ్యిందా అన్నా.
ఇట్లాగే ఆగిపోయాడు. ఎప్పుడైనా నీకు అయ్యిందా అన్నాను. అయింది కానీ ఆ అయ్యే అంత అద్భుతం జరిగే అంత విశ్వాసపు స్థాయి నాలో లేదంట, అంత స్థాయి వచ్చిన తర్వాత జరిగిద్దంట అన్నాడు. మరి పిచ్చి మొహమా, ఇప్పుడు ఐదు వందల రూపాయలు వంద రూపాయల కాగితాలు ఐదు పెట్టుకొని వెళ్ళావు. ఇంకొకటి జేబులో నాకు ఐదు వచ్చినాయి అని చెప్పాడు. నా జేబులో ఐదు వందల కాగితాలు వంద రూపాయల కాగితాలు ఐదు వచ్చినాయి అని చెప్పాడు. ఆ తతిమ ఐదు కాగితాలు ఎక్కడి నుంచి రావాలి? దేవుడు ఏమన్నా పరలోకంలో డబ్బులు ప్రింటింగ్ మిషన్ ఏమన్నా పెట్టాడా? పెద్దగా చెప్పాలి. ఇప్పుడు డబ్బులు ప్రింటింగ్ మిషన్ పెడితే దేవుడు దొంగ నోట్లు ముద్రించేవాడు అవుతాడా కాదా? దేవుడు దొంగోడా? నీతి కలిగిన న్యాయాధిపతి ఆయన. లంచం పుచ్చుకునేవాడు కాదాయన. న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయంగా మార్చే దేవుడు పొరపాటున కాదు. ఇప్పుడు ఈ ఐదు కాగితాలు జేబులో వచ్చి ఉండా వచ్చినాయి అంటే ఎక్కడో దేవుడు దొంగ దొంగ నోట్లు ముద్రించి ఉండాలి. దేవుడు ఆ పని చేసేవాడా? చేయడు. సరే, అలా రాకపోతే ఎలా వచ్చి ఉండాలా? మీ బీరువాలో నుంచి ఒక ఐదు దొంగతనం చేసి ఇటు జేబులో పెట్టాలా? అప్పుడు దేవుడు ఏమవుతాడు? దొంగోడైపోతాడు. దేవుడు దొంగోడా? జనమా, ఇతడు దొంగ సేవకుడా, నిజమైన సేవకుడా? అబద్ధ ప్రవక్త, నిజమైన ప్రవక్త? నిజమైన అపోస్తులుడా, నకిలీ అపోస్తులుడా? సంఘం గుర్తుపట్టే స్థితికి వెళ్ళాలి. ఎక్కడ చూసినా దొంగ ప్రవచనాలు, దొంగ ప్రవచనాలు చెప్తూ ప్రవచనాల పేరు చొప్పున విశ్వాసులను మోసం చేస్తున్న వ్యక్తులు. చూడండి, యిర్మీయా గ్రంథం ఓ మాట రాసి ఉంటుంది అక్కడ, పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నాతో కలిసి మాట చెప్పండి. యెహోవా నాతో ఇట్ల నేను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు, నేను వారిని పంపలేదు, నేను వారికి ఆజ్ఞ ఇవ్వలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనమును, శకునమును, మాయా తంత్రములను, తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. అమ్మా, నా వైపు చూడండి. సేవకుడు ఇతడు దేవుని చేత పంపబడిన వాడా, తనంతట తాను వచ్చినోడా? సంఘం పసిగట్టాలి. ఇతడు బ్రతుకు తెరువు కోసం సేవకు వచ్చినవాడా, దేవాసక్తితో సంఘాన్ని పెండ్లి కుమార్తెగా మార్చడానికి వచ్చిన సేవకుడా? సంఘం పసిగట్టాలి. పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళ, సమర్పణతో వచ్చిన వాళ్ళ పసిగట్టాలి. ఏ క్రైస్తవుడు గుడ్డిగా గోవర్ధన్, అందరూ పాస్టర్లేనండి, మనకెందుకు అవన్నీ? వాళ్ళ నోటి నుంచి వచ్చే నాలుగు మాటలు వింటే చాలు, ఎందుకు మనకి ఇవన్నీ? ఆయన ఒరిజినలా నకిలీయా, ఇంత ఇన్వెస్టిగేషన్ మనకెందుకు అని అనకూడదు. అందరూ పాస్టర్లే అని అనకూడదు. పాలు ఉంటాయి, జిల్లేడు పాలు ఉంటాయి. పాలు తాగావా ఆరోగ్యంగా ఉంటావు, జిల్లేడు పాలు తాగావా పరదే. వినండి, ఏంటి ఇది, నకిలీయా ఒరిజినలా? వాక్యానుసారమైన పరిచర్య వక్రీకరించి కలిపి చెరిపే బోధ బోధించే సేవకుల సంఘం దాన్ని గుర్తుపట్టాలి. జస్ట్ రెండు రోజుల క్రితం ఆ మంచి భక్తి కలిగిన కుటుంబం దగ్గరికి వెళ్ళాను. నా తమ్ముడు వచ్చాడు, రైట్. ఆ భక్తి కలిగిన కుటుంబం దగ్గరికి వెళ్ళాను. ఆ చెల్లి ఏడుస్తా ఏం చెప్పిందో తెలుసా? అయ్యా, నా అత్తకు నాకు కొంతకాలం నుంచి సమాధానం లేదు. తప్పెవరిదైనా, ఆ బిడ్డ చెప్పిన మాట, తప్పెవరిదైనా దూరంగా ఉంటా ఉన్నాం. ఒకరోజు దేవుడు నన్ను దర్శించి, ఆవిడ మంచిదైనా చెడ్డదైనా సమాధాన పడటం నీ కర్తవ్యం, సమాధానపడు. నీ అత్త దగ్గరికి వెళ్ళు, నీ అత్త నీ ఇంటికి తీసుకొచ్చుకో, కొన్ని రోజుల పాటు మీ దగ్గర ఉంచుకో, అత్తతో చక్కగా కలిసి ఉండు. నయోమి రూతులు ఎలా కలిసి ఉన్నారు, నీవెందుకు అలా కలిసి ఉండకూడదు? వాక్యం ద్వారా దేవుడు మాట్లాడితే తన అహాన్ని పక్కన పెట్టి అత్త దగ్గరికి వెళ్ళి అత్త కాళ్ళు పట్టుకొని, సారీ అత్త, క్షమించత్త, మనం కలిసి ఉందాం అత్త, నేను ఏదైనా తెలిసి తెలియక ఏదైనా మాట్లాడితే క్షమించత్త అని ఆ అత్తతో సఖ్యపడిందట. ఒక ఒక నెల రోజుల పాటు అత్త కోడలు మంచిగా ఉన్నారు. ఈ అత్త దొంగ దర్శనాలు చెప్పే ఒక ఆమె దగ్గరికి వెళ్ళిద్దట. ఆమె అందట, నా కుమారి, నీ కోడలు ఊరకనే రాలేదే, ఎందుకు వచ్చిందో తెలుసా? నీ ఆస్తి అంతా కాజేయటానికే నీ కోడలు వచ్చింది. దాని తంత్రాన్ని నువ్వు గుర్తెరగకపోయావా, ఇంతే సంగతులు చిత్తగించవలే అని చెప్పిందంట. ఏమని? నీ కోడలు ఊరకే రాలా, నీ ఆస్తిని కాజేయాలని వచ్చింది, నీ డబ్బు కోసం వచ్చింది, నీ డబ్బు కోసం వచ్చి కపట ప్రేమ కనపరుస్తుంది. ఇదే యెహోవా వాక్కు. ఆ వచ్చిందట. అంతసేపు నా కుమారి నా కుమారి అన్న ఈ అత్త, నువ్వు దొంగదానివే, నువ్వు మోసగత్తివే, నన్ను చంపటానికే వచ్చేవే, నా ఆస్తి కాజేయటానికే వచ్చేవే, నక్క నక్క వినయాన్ని చూపించిన గుంట నక్కవే నువ్వు. ఏమత్తయ్య ఇట్లా మాట్లాడుతున్నావు, ఏమైపోయింది? నాకు తెలిసే, నీ తంత్రం నాకు తెలుసు. ఆ బిడ్డ చెప్పిన మాట ఏంటో తెలుసా? దైవ సేవకురాలని పేరు పెట్టుకున్న ఒక దైవ సేవకురాలు నా కుటుంబం విచ్ఛిన్నం అవటానికి కారణమైందంటే.
ప్రవచనం కలుపుతుందా, విడగొడుతుందా? దేవుని మాట కలుపుతుందా, విడగొడుతుందా? ఈ రోజున లోకంలో ఎక్కడ చూసినా సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకొని, బా ఈరోజు మారు మనసు వచ్చింది తమ్ముడు నీకు. ముఖానికి ఏం పెట్టుకున్నాడు? వెలుగుదూత. గొర్రె ముఖం పెట్టుకున్నాడు. కానీ వాస్తవంగా వాడు ఎవడు? తోడేలు కనపడకుండా చూడండి చూడండి. దైవజన్మ దుర్బోధల వలలో చిక్కుకొని, దుర్బోధల వలలో చిక్కుకొని ఎంతోమంది క్రైస్తవులు విశ్వాస భ్రష్టులైపోతున్నారు. అందుకనే సాతాను తంత్రములను మనం ఎరుగునట్లుగా సర్వాంగ కవచాన్ని ధరించే ప్రజలుగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుముగాక. ప్రతి బిడ్డ వాక్యంలో పట్టు సంపాదించేవాడిగా ఉండాలి. పెద్దగా చెప్దాం ఆమేన్. ఏదో చెప్పారు, విన్నాము, ఇక అయిపోయింది, వచ్చే ఆదివారం బైబిల్ తెరుద్దాంలే అన్నట్లు ఉండకూడదు. బెరయ సంఘస్థులలాగా లేఖనములలో అలాగూ వ్రాయబడి ఉన్నదో, లేఖనములలో అలాగూ రాయబడి ఉన్నదో లేదో పరిశీలించే ప్రత్యక్షత సంఘంలో ప్రతి బిడ్డ యేసునామములో కలిగి ఉండునుగాక. నువ్వు చదువులో ప్రవీణుడు అవు, మంచిది. ఒకవేళ కాకపోయినా లేఖనాలలో ప్రావీణ్యత క్రైస్తవ సంఘం సంపాదించాలి. గుడ్డిగా ఏ బోధకు పడితే ఆ బోధకు పరిగెత్తే వాళ్ళగా ఉండకూడదు. డూడు బసవన్నలాగా ప్రతి బోధకు తలూపే వాళ్ళగా ఉండకూడదు. ఇది నకిలీ బోధ, ఒరిజినల్ బోధ. ఇది వేషధారణతో కూడుకున్న బోధ, స్వచ్ఛమైన బోధ. వీళ్ళు దొంగ పోస్తుల్లా, నిజమైన పోస్తుల్లా, దొంగ ప్రవక్తలా, నిజమైన ప్రవక్తల, దేవుని కొరకు త్యాగం చేసుకొని వచ్చిన సేవకుల, పొట్టకూటి కోసం వచ్చిన సేవకుల సంఘం గుర్తుపట్టే ప్రత్యక్షత దేవుడు అనుగ్రహించునుగాక. బైబిల్లో ఒక తల్లి తన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్న ఓ దైవజనుని గురించి ఏమందో తెలుసా? మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్న దైవజనుడు భక్తి కలిగిన వాడని నేను ఎరుగుదును. ఎవరా తల్లి? అదే చెప్పాలి. అంటే శూన్యమీరాలకు తెలిసింది భక్తి కలిగిన దైవజనుడు ఎవరో, భక్తి లేని దైవజనుడు ఎవరో. కొడుకు చనిపోయిన పరిస్థితిలో ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తా ఉంటే గెహజీ వచ్చాడు. నీవును నీ భర్త నీ పిల్లలు క్షేమమేనా అంటే, కొడుకు చచ్చిపోయి ఉంటే ఆ గెహజీతో ఏం చెప్పింది? నేను ఇంతవరకు నేను గర్వానికి ఈ మాట చెప్పను, రాజశేఖర్ అయ్య గారితో తప్ప నా నాయకుడు ఆయన, ఆయన ప్రార్థన నాకు చాలు. రాజశేఖర్ అయ్య గారితో తప్ప ఎంత పెద్ద సేవకుడు వచ్చినా నా కొరకు ప్రార్థన అంటే చేయించుకోవద్దని నేను అంటలేదండి. మనుషుల చేయి పడే కంటే దయగలిగిన దేవుని హస్తం ఒక్కసారి నిన్ను తాకితే నీ స్థితిగతులు విప్లవాత్మకంగా మార్చబడతాయి. గట్టిగా చెప్దాం ఆమేన్. ఆ దైవిక జ్ఞానానికి సంఘం ఎదగాలి. సాతాను తంత్రగొండి మూడు రూపాల్లో వస్తాడు. ఒకటి గర్జించే సింహం, రెండు సర్పం, మూడు వెలుగుదూత. వాడి తంత్రాలు ఎరిగి జ్ఞానంతో సర్వాంగ కవచాన్ని ధరించి వాడి వలలో చిక్కుకుండా భక్తిని కాపాడుకునే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.